మెట్పల్లి పట్టణానికి చెందిన యువ నాయకుడు పూదరి నిశాంత్ కార్తికేయకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ప్రత్యేక శుభాకాంక్షలతో ఆర్మూరు రంజిత్ బీజేవైఎం పట్టణ అధ్యక్షులు జన్మదిన సందర్భంగా AMMA CHARITABLE TRUST ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నిత్య అన్నదాన కార్యక్రమానికి సహాయం చేశారు. నిశాంత్ కార్తికేయ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని AMMA CHARITABLE TRUST తరపున జన్మదిన శుభాకాంక్షలు.
సంకలోన ఒదిగిన పిల్ల అద్దెదేనో అబద్ధమౌనో, పక్కనెట్టు అక్క కళ్ళలో ఆకలైతే పచ్చిని దౌరా. కాళ్ళు లేవు అన్నకు మనలా, కడుపు ఆకలి ఇద్దరికొకల, ఉన్నవాడికి వంద రకాల కష్టజీవికి పస్తులు ఏలా. ఇల్లు నొదిలి పిల్లల నొదిలి ఎల్లలే దాటెళ్ళిన వాళ్ళు మూటలేమి ఎత్తుకురారు, కేవలం అది ఆకలి పోరు. గారడీలు గల్లీ డాన్సులు నేతలకు కొట్టే జేజేలు, కూలినాలి కొలువు చదువు కూటి కొరకే కోటి తిప్పలు. ఎర్రటి ఎండలోగాలే అన్నల బతుకుల్లో ఆకలి ఎన్నడు తీరాలో. కన్నులకేమో అందంగా కనబడు సొగసుల్లో ఎనకన కన్నీరెంతుందో. సంకలోన ఒదిగిన పిల్ల అద్దెదేనో అబద్ధమౌనో, పక్కనెట్టు అక్క కళ్ళలో ఆకలైతే పచ్చిని దౌరా. కాళ్ళు లేవు అన్నకు మనలా, కడుపు ఆకలి ఇద్దరికొకల, ఉన్నవాడికి వంద రకాల కష్టజీవికి పస్తులు ఏలా. ఇల్లు నొదిలి పిల్లల నొదిలి ఎల్లలే దాటెళ్ళిన.